నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. విజయవాడ బందర్ రోడ్లో జరిగిన ఘటన. పక్కన ఉన్న భవనంపై పడిన భారీ ఐరన్ గడ్డర్లు. ఘటనా స్థలంలో ఎవరూ లేకపోవడంతో తప్పిన పెను ప్రమాదం.
I know, తెలుసు.
అట్టే మురళీపట్నం గేట్ ఎదురు కదా, ఎదురు రోడ్డు ఉంటుంది కదా. కానీ మురళీపట్నం సందులోకి వస్తావా? మురళీపట్నం మెయిన్ గేట్ ఉందా? బందర్ రోడ్డు ముఖంతోనే బిల్డింగ్ పెద్ద ప్లేసు. దాంట్లో ఓన్లీ ఐరన్ గట్టలు వేసి షోరూమ్ లాగా కడదామని ప్లాన్ చేశారు. వాళ్ళు ఐరన్ గట్టలు బరువు ఎక్కువ పడిపోయింది. కరెక్ట్ మురళీపట్నం మెయిన్ గేట్ దగ్గరికి వచ్చి చూడు, అందులో ఎదురు సందులో మురళీపట్నం గేట్. దాని పక్కన చందనా గ్రాండ్ ఎదురుగా.
చెప్పాలి.
బందర్ రోడ్డు చందనా గ్రాండ్ ఎదురుగా.
<laughs>